నేను మీ banala reddeppa achari. అయితే ఈరోజు మనకు ఒక ప్రొఫైల్ వచ్చింది, అబ్బాయిది, మదనపల్లి అబ్బాయి. వాళ్ళ ప్రొఫైల్ ఏంటి అంటే, మా అబ్బాయికి పెళ్లి కాలేదు, 30 సంవత్సరాలు అయింది. అదేవిధంగా విదేశం యోగం అనేది ఉండదని వేరే వాళ్ళు చెప్పారు. ఆ యోగం ఉందా లేదా, విదేశాలకు వెళతాడా వెళ్ళడా, మ్యారేజ్ ఎప్పుడైతుంది, ఏ దిక్కు నుండి అవుతుంది, ఎంత దూరంలో అవుతుంది అనేది వాళ్ళ ప్రశ్న. అయితే నేను చెప్పనండి, జాతకాలు నేర్పించేవాడిని మాత్రమే అని చెప్పా. లేదండి మాకు ఒక వీడియోలైనా సరే చేసి పెట్టండి అని చెప్పి వాళ్ళు అడిగారు. సరే ఇది కూడా బాగానే ఉంది, సరే చేసి పెడతాను, మీ డేట్ ఆఫ్ బర్త్ పంపించండి అన్న. పంపించారు. 1995 6వ నెల 9వ తారీఖు 5:15 PM ఇలా పంపించారనమాట. ఇప్పుడు దీంట్లో మనం రాసుకుండాలనేది వేసాం. శతాబ్ది పంచాంగం తీసుకొని నక్షత్ర పాదాలు అనేవి వేసుకున్నాం. లగ్నం నుండి, లగ్నం వచ్చి అనురాధ 1 మీద, రవి వచ్చి మృగశిర 1 మీద, చంద్రుడు వచ్చి చిత్త 4 మీద, కుజుడు వచ్చి పుబ్బ 1 మీద, శుక్రుడు కృత్తిక 3 మీద, బుధుడు రోహిణి 2 మీద, గురువు జ్యేష్ఠ 1 మీద, శనేశ్వర పూర్వభాద్ర 3 మీద, రాహు వచ్చి స్వాతి 1 మీద, కేతు వచ్చి అశ్విని 3 మీద ఇలా ఉండారనమాట. శతాబ్ది పంచాంగంలో మన డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్న తర్వాత గ్రహాలన్నీ వెనక్కి వేసుకోవాలి. ఒక గ్రహం వేసిన తర్వాత ఇంకొక గ్రహం వేయకూడదు. అంటే ఏ ఏ గ్రహాలు ఎన్నుకుంటా చూసుకొని వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. అయితే లగ్నం వచ్చి రుచికా లగ్నం. రుచికా లగ్నంలో అనురాధ 1వ పాదం లగ్నం. దాన్ని కూడా మనం 3 9 భాగాలు చేసి ఏ భాగంలో ఉందనేది మనం చూసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. అయింది. ఇప్పుడు లగ్నం నుండి 6లో కేతు ఉన్నాడు, అశ్విని 3 మీద. అలాగే 7లో రవి, శుక్రుడు, బుధుడు వీళ్ళు ఉండారు. అయితే 10లో వచ్చి కుజుడు ఉన్నాడు, 11లో ఎవరు లేరు, 12లో వచ్చి చంద్రుడు, రాహువు ఉండారు. అంటే లగ్నంతో కూడా గురువు, లగ్నంలో వచ్చి గురువు ఉన్నాడు జ్యేష్ఠ 1 మీద. అర్థమైందా? ఇప్పుడు 9 గ్రహాలు లగ్నంతో కూడా 10 మనకు కావాల్సింది. 1 2 3 4 5 6 7 8 9, 9 గ్రహాలు, లగ్నం 10 సరిపోయింది. 12 రాసుల్లోకి అన్ని గ్రహాలు వచ్చేసినాయి. ఇప్పుడు ఇది లగ్న స్థానం, ఇది కుటుంబ స్థానం, ఇది సహోదర స్థానం, ఇది మాతృస్థానం, ఇది పుత్రస్థానం, ఇది రుణరోగ శత్రుస్థానం, ఇది కలత్ర స్థానం భార్య భర్త, ఇది ఆయుస్థానం, ఇది పితృస్థానం తండ్రిది, ఇది జీవనస్థానం రవిది, ఇది 11వ స్థానం లాభస్థానం బుధుడిది, 12వ స్థానం శుక్రుడిది. అలాగే 7వ స్థానం కూడా. అలాగే లగ్నస్థానము 6వ స్థానం వచ్చి కుజుడిది, 3, 4 స్థానాలు వచ్చేసింది సోదర తల్లి, అలా తీసుకోవాలి. 2, 5 స్థానాలు వచ్చి గురువు, కుటుంబ స్థానం పుత్రస్థానం వచ్చి గురువు. అయితే ఇంకా అష్టమ స్థానం లాభస్థానం బుధుడు, 9వ స్థానం మాత్రం చంద్రుడు, 10వ స్థానం మాత్రం రవి. ఇప్పుడు ఇవి సరిపోయినాయి. అయితే ఇప్పుడు మనం ఎలా చూడాలి ఈ జాతకాన్ని అంటే, వీళ్ళు అడిగింది మనకేంటి, వివాహం గురించి అడిగారు. ఇప్పుడు లగ్నం నుండి 7వ స్థానాధిపతి ఎవరు మనకు? శుక్రుడు. శుక్రుడు లగ్నం నుండి 7వ స్థానాధిపతి శుక్రుడు. శుక్రుడికి వృషభ రాజ్యాధిపతి శుక్రుడు. అర్థమైందా? ఈ శుక్రుడు ఏ నక్షత్ర పాదాల మీద ఉన్నాడు? శుక్రుడు కృతిక 3 మీద ఉన్నాడు. కృతిక 3 మీద ఉంటే శుక్రుడు ఇక్కడ వస్తాడు నవాంశంలో. అర్థమైందా? నవాంశంలో, రాసుకుంటలో కాదు, నవాంశంలో శుక్రుడు ఇక్కడ వస్తాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పెద్ద బలం లేదు, కానీ శుక్రుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి 75% బలం అనేది ఉన్నాడు. 75% బలం ఉన్నాడు అంటే భార్య, వచ్చే భార్య 75% బలం. ఏం ఎలా ఉంటుంది? అందంగా ఉంటుందా, అందవికారంగా ఉంటుందా అంటే శుక్రుడు అందగాడే కాబట్టి ఒంటికన్ను ఉన్నాడు కూడా అందగాడే, అయినా కూడా అందంగానే ఉంటుంది. ఓకే, అందాల రాసే అనుకోవచ్చు 75%, 100% అని చెప్పుకోలేము. ఎక్కడుంటే 100% చెప్తాం శుక్రుడిని, కృతికా 4 మీద ఉంటే 75%. అయితే ఎంతో ఎలా ఉంటుందంటే శుక్రుడితో వివాహం అనేది చాలా బాగుంటుంది. శుక్రుడు ప్రేమకారకుడు, అలాగే లవ్కారకుడు కాబట్టి వివాహం బాగానే ఉంటుంది. చేసుకున్నా కూడా ఈ అబ్బాయికి మంచి భార్య వస్తుంది అనుకోవచ్చు. ఓకే, రెండో పెళ్ళి ఏమన్నా ఉందే? బుధుడు 11వ స్థానాధిపతి. బుధుడు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ రోహిణి 2 మీద ఉన్నాడు. పెద్ద బలం లేడు, 7వ స్థానంలోనే ఉన్నా కూడా. అయినా చంద్రుడి నక్షత్రాల మీదనే ఉన్నాడు. కానీ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ పెద్ద బలం అనేది ఉండదన్నమాట. అంటే ఒకటి భార్యతోనే వివాహం బాగానే ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు. అయితే ఎప్పుడు జరుగుతుంది? ఇతనికి దశలు వచ్చేసిందే జన్మ మహర్దశ కాలం మిగులు. చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం అంటే చంద్రుడు ఎక్కడుంటే అదే జన్మరాశి, ఏ నక్షత్ర పాదం మీద ఉంటే అదే జన్మ నక్షత్రం చంద్రుడిది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అదేవిధంగా మనము జన్మ నక్షత్ర దశాకాలం మిగులు అంటే కుజ మహర్దశ. ఎందుకంటే చంద్రుడు చిత్తా నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి కుజ మహర్దశ 4వ పాదం కాబట్టి ఎంత మిగిలింది? 9 నెలల 3 రోజులు. 9 నెలల 3 రోజులు అంటే ఇప్పుడు 1995 6వ నెల 9వ తారీఖుకి మనం 9 నెలల 3 రోజులు కూడుకుంటే 1996 3 12 రోజులు, 3 నెలల 12 రోజులు వచ్చింది. ఇంకా కుజ మహర్దశ మిగులు ఆడికి అయిపోయింది. ఇంకా రాహు మహర్దశ 18 సంవత్సరాలు. రాహు మహర్దశ, రాహు సొంత నక్షత్రాలు స్వాతి 1 మీద రాహు ఉన్నాడు కాబట్టి ఆ దశ కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉండి ఉంటుంది. ఆ తర్వాత గురు మహర్దశ. గురువు ఎన్నో స్థానాధిపతి? కుటుంబ స్థానాధిపతి, పంచమ స్థానాధిపతి. ఇలా కుటుంబం కొంచెం మెరుగుపడి ఉంటుంది.
ఓకే, ఈ సెటిల్మెంట్ అయ్యేది అయి ఉంటుంది అనమాట. కుటుంబం కొంచెం సెటిల్ అయి ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు. అయితే గురు మహర్దశలో ఎన్ని సంవత్సరాల దాకా ఉంది? ఇప్పుడు రాహు మహర్దశ 18 సంవత్సరాలు అంటే 2014కు రాహు మహర్దశ వెళ్ళిపోయింది. ఇంకో 16 సంవత్సరాలు, 2014 ఒక 16, 2030 సంవత్సరం వరకు, 30 సంవత్సరం 3వ నెల 12వ తారీఖు వరకు గురు మహర్దశ ఉంది. ఈ గురు మహర్దశ వివాహం జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే వివాహకారకుడు గురువు కాదు ఈ రాశికి, కాబట్టి అందుకు జరగలేదు. ఎవరు వివాహకారకుడు అంటే చంద్రుడు, కుజుడు, అలాగే శుక్రుడు. ఆ విధంగా ఆ రాశికి వివాహకారకుడు ఆయన కాబట్టి ఈ దశల్లో జరగలేదు. ఇప్పుడు అంతర్దశలు చూద్దాం. గురువులో గురుభుక్తి, గురువులో గురుభుక్తి 2 సంవత్సరాలు, 2014 నుండి 2016. గురువులో శనిభుక్తి 2016, ఒక 2 సంవత్సరాలు 2018. గురువులో బుధభుక్తి 2020, గురువులో కేతుభుక్తి 2021, గురువులో శుక్రభుక్తి ఒక 3 సంవత్సరాలు 2024, గురువులో రవిభుక్తి ఒక సంవత్సరం 2025, గురువులో చంద్రభుక్తి 2025 తర్వాత చంద్రభుక్తి కుజభుక్తి 2 జరుగుతాయి. అప్పుడు వివాహం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అంటే 2025 దాటిన తర్వాత 26లో లేదా 27లో ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు వీళ్ళకు ఏ దిక్కు నుండి వివాహాలు వస్తాయి, ఎంత దూరంలో వస్తాయి, అది కూడా మనం తెలుసుకోవాలిగా. ఇప్పుడు వివాహకారకుడు ఎవరు అది మనం చెప్తాం. వివాహ వధువు దూరం 15 కిలోమీటర్లు అంటే 30 కిలోమీటర్లు. ఎట్లా 15 కిలోమీటర్లు అంటే 30 కిలోమీటర్లు అని మనం చెప్తామంటే, గురువు శుక్రుడు 7వ స్థానాధిపతి ఏళ్ళలోనే, అంటే ఇది చరరాశి, ఇది స్థిరరాశి. చరరాశిలో ఉంటే కొద్దిగా దూరం ఉంటారు, స్థిరరాశిలో ఉంటే 15 కిలోమీటర్లు అంటే 30 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే వివాహం జరుగుతుంది. అది ఎవరితో ఎంత దూరంలో, 15 కిలోమీటర్లు అంటే 30 కిలోమీటర్ల లోపలే అతను జన్మించిన ఊరి నుండి లేదా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఊరు నుండి ఎక్కడైనా కానీ అతడు ఉన్న దగ్గర నుండి 30 కిలోమీటర్ల లోపల వివాహం అనేది జరుగుతుంది అని మనం తెలుసుకోవాలి. ఏ దిక్కు నుండి జరుగుతుంది అది కూడా తెలుసుకోవాలిగా. దక్షిణ దిక్కు నుండి వచ్చే సంబంధము, ఆగ్నేయ దిక్కు నుండి వచ్చే సంబంధము జరుగుతుంది. ఎవరికి? ఈ జాతకుడికి. ఒకటే వివాహం, 2 3 బలం లేదు. ఓకే, ఇంకా దగ్గర బంధువులతో వివాహం జరుగుతుంది. ఇప్పుడు క్లియర్, వివాహం క్లియర్ అయిపోయింది. ఏ దిక్కు నుండి ఎంత దూరము, ఎవరితో జరుగుతుంది, ఎలాంటి వాళ్ళతో జరుగుతుంది అని క్లియర్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు జీవనస్థానం చూద్దాం. జీవనస్థానం కుజుడు, అన్ని స్థానాలు చూసేద్దాం. ఇప్పుడు కుటుంబ స్థానం ఎలా ఉంది, సహోదర స్థానం, మాతృస్థానం. సహోదర స్థానం మాతృస్థానం ఎవరు? శని, 75% బలం ఉన్నాడు.
75% బలం ఉన్నాడు. అప్పుడు తల్లి బలం 75%, సహోదరుల బలం 75% ఉందన్నమాట. ఇప్పుడు పుత్రస్థానం, కుటుంబ స్థానం, కుటుంబ స్థానం కూడా బలం అనేది ఇతనికి ఉంది. ఎందుకంటే నవాంశంలో జ్యేష్ఠ 1 మళ్ళీ ఇక్కడికి వస్తాడు గురువు, ఎక్కడికి? ధనురాశిలోకి. కాబట్టి కుటుంబం బలం ఉంది. ఇతనికి పుత్రులు పుట్టినాక పుత్రుల బలం కూడా ఉంటుంది. ఇతను పుత్రులు పుడతారు, ఎందుకంటే 5వ స్థానాధిపతి గురువు కాబట్టి లగ్నంలో ఉన్నాడు కాబట్టి కుటుంబ స్థానాధిపతి అయ్యి పుత్రులు పుట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అయిన తర్వాత. ఓకే, అది పక్కన పెడదాం. ఇప్పుడు రుణరోగ శత్రుస్థానాధిపతి లగ్నాధిపతి ఇద్దరు ఒకటే. కుజుడు ఆయన ఎక్కడ ఉన్నాడు? 10లో ఉన్నాడు. ఎక్కడ? పుబ్బ 1 మీద. పుబ్బ 1 మీద ఉంటే ఎక్కడ ఉంటాడు? మళ్ళీ నవాంశంలో సింహంలోనే ఉంటాడు మళ్ళీ అక్కడ కూడా. ఓకే, కాబట్టి రుణాలు రోగాలు చేయాల్సిన అవసరం పెద్దగా ఉండదు ఇతనికి. ఇతని కుటుంబం వాళ్ళు కాపాడతారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఓకే, కలత్ర స్థానం అంటే భార్య ఇందాక చెప్పాం కదా భార్య గురించి, అది అయిపోయింది. ఇంకా అష్టమ స్థానాధిపతి లాభస్థానాధిపతి ఇద్దరు బుధుడు. బుధుడు ఏ నక్షత్ర సారం మీద ఉన్నాడు? రోహిణి 2 మీద, అంటే చల్లగానే ఉన్నాడు. ఇతనికి ఏమి రోగాలు గీగాలు అనేటివి ఏమి లేవు. ఏదన్నా గండాలు ఉంటే కూడా బుధ మహర్దశలో ఏదైనా నీటి గండం ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఓకే, ఇంకా తండ్రి పితృస్థానం, తండ్రి ఎక్కడ ఉన్నాడు? చంద్రుడు వ్యయస్థానంలో ఉన్నాడు. అంటే 12వ స్థానం వ్యయస్థానం. వ్యయస్థానంలో ఈ జాతకుడికి తండ్రి అప్పు చేసి పెడుతూ ఉంటాడు. ఏం చేసి పెడుతూ ఉంటాడు? అప్పులు చేసి ఇతనికి పెడుతూ ఉంటాడు. ఇతనికి ఎంత పెట్టినా చాలదు. తండ్రి ఇతని మీద చాలా ఇసుగు పడుతూ ఉంటాడు. ఇతను ఎంత పెట్టినా చాలలేదు, ఇతను బాగుపోలేదు, ఇతని వల్ల నాకు డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటాయి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అది ఇతనికి మ్యారేజ్ అయిన తర్వాత ఆ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంక 10వ స్థానం, 10వ స్థానాధిపతి చూసుకోవాలి. 10వ స్థానాధిపతి రవి. 10వ స్థానాధిపతి రవి ఏ నక్షత్ర సారాల మీద ఉన్నాడు? మొగశిర 1 మీద ఉన్నాడు. మొగశిర 1 మీద రవి మళ్ళీ ఎక్కడ వస్తాడు? మళ్ళీ ఇక్కడికే వస్తాడు రవి స్వక్షేత్రంలోకి. అంటే ఇతనికి జాబ్ కన్ఫామ్డ్గా ఉంటుంది. 10వ స్థానాధిపతి రవి మొగశిర 1 మీద మళ్ళీ స్వక్షేత్రంలోకి వస్తున్నాడు అంటే జాబ్ ఉంటుంది, లేదా లేకపోయినా వస్తుంది. ఇప్పుడు వీళ్ళు విదేశాలకు పోయే అవకాశం ఉందా లేదా అనేది ప్రశ్న. విదేశాలకు ఎప్పుడు పోతాడు? మ్యారేజ్ అయిన తర్వాత, కలత్ర స్థానం మ్యారేజ్ అయిన తర్వాత 1 year 2 yearలో పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇతనికి బయట దేశాలకు పోయే అవకాశం అనేది అప్పుడు ఉంటుంది. ఎందుకంటే అంతర్దశ కాలంలో చూసాము, అంతర్దశ కాలంలో రాహు మహర్దశ ఎప్పుడు వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట. రాహుభుక్తి ఎప్పుడు? 2027 తర్వాత 9వ నెల తర్వాత ఉంది. అప్పుడు ఇతను విదేశాలకు వెళ్తాడు. అప్పుడు 2 సంవత్సరాల 6 నెలల దాకా రాహుభుక్తి జరుగుతుంది గురు మహర్దశలో. అప్పుడు ఖచ్చితంగా ఇతను విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అయితే వెళితే రాహు మహర్దశ అయిపోతే ఏ మహర్దశ జరుగుతుంది? శని మహర్దశ జరుగుతుంది.
శని మహర్దశ జరిగితే అప్పుడు శని 75% బలం ఉన్నాడు. మాతృస్థానాధిపతి, సహోదర స్థానాధిపతి. అంటే ఇలాగ సహోదరులు ఎవరో సహాయం చేస్తారు. సహోదరులు ఎవరైనా బయట ఉండి సహాయం చేసి ఇతన్ని తీసుకుంటారనమాట. మాతృస్థానాధిపతి అంటే తల్లి చెప్తుంది సహోదరుడికి, సహోదరుడు వచ్చి ఈ పిల్లగాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది విదేశాలకి. అప్పుడు ఇతనికి లైఫ్ సెటిల్ అవుతుంది. ఇప్పుడు వివాహం జరిగిపోయిన తర్వాత భార్య కూడా వెళ్ళే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అప్పుడు సెటిల్ అవుతారు. 19 సంవత్సరాలు ఆ దశ వీళ్ళు బానిసలు. ఇప్పుడు శని అంటే ఏంది? బానిసత్వం అనమాట. అంటే వీళ్ళు బానిసలుగా పనిచేయాలంటే విదేశాలకు వెళ్తే వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. అప్పుడు ఖచ్చితంగా ఆ దశాకాలం మొత్తం కూడా అక్కడే ఉండే అవకాశం అనేది ఉంటుంది. క్లియరా? అర్థమైందా? ఇప్పుడు లాభస్థానాధిపతిని చూద్దాం. లాభస్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు? బుధుడు రోహిణి 2 మీద ఉన్నాడు. అంటే ఇతనికి లాభాలు పెద్దగా చెప్పుకునే పని లేకపోయినా కూడా పర్వాలేదు. రోహిణి 2 మీద ఉన్నాడంటే నవాంశంలో కూడా అక్కడే ఉంటాడు మళ్ళీ బుధుడు. అది ఒక బలం. ఏ రాశిలో ఉన్నా మళ్ళీ నవాంశంలో కూడా అదే రాశిలో ఉంటే అది ఒక బలం. కాబట్టి మనం అలా కూడా బలాన్ని తీసుకోవచ్చు. ఇంక వ్యయస్థానాధిపతి శుక్రుడు. వ్యయస్థానాధిపతి శుక్రుడు అంటే కలత్ర స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ భార్య వల్ల కూడా కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ జాతకుడికి భార్య వల్ల ఖర్చు అనేది ఉంటుంది. తండ్రి ఇతను ఖర్చు పెడితే భార్యకి ఇతను ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అయితే అయిపోయింది, క్లియర్. అర్థమైందా? ఓకే. ఇప్పుడు ప్రజెంట్గా ఏం జరుగుతుంది అంటే మనం దీన్ని ఏ విధంగా చెప్పాలి? ఇప్పుడు నక్షత్ర పాదాలు చెప్పేసాం, రాసుకుండాలి, నవాంశంలో గ్రహాలు కూడా ఎలా ఉంటాయో చెప్పేసాం. ఇంకా అశ్విని మీద 3 మీద కేతు ఉన్నాడంటే నవాంశంలో ఎక్కడ ఉంటాడు, రాహు 1 మీద ఉన్నాడంటే ఎక్కడ ఉంటాడు, స్వాతి 1 మీద. అది క్లియర్. సమసత్వంలో వాళ్ళు ఎప్పుడు సమసత్వంలో ఉంటారనమాట. ఒకరు ఎక్కడ ఉంటే ఒకరు 7వ రాశిలో ఉంటారు, అది సరిపోతుంది. ఇంకా అన్ని గ్రహాలు వచ్చేసినాయి. చిత్త 4 మీద చంద్రుడు మళ్ళీ నవాంశంలో ఎక్కడ ఉంటాడంటే ఇక్కడ ఉంటాడు వృశ్చిక రాశిలో. అప్పుడు తల్లికి ఏదన్నా ఆ దశాకాలంలో తల్లికి ఆరోగ్యం బాధింపబడే అవకాశం అనేది ఉంటుంది ఆ చంద్రమహర్దశలో. అంటే ఇతనికి మ్యారేజ్ అయ్యేది కూడా ఆ సమయంలోనే, ఆ సమయంలో తల్లికి కూడా కొంచెం ఆరోగ్య భంగం అనేది ఉంటుంది. ఇంకా తండ్రి వ్యయస్థానంలో ఉన్నాడు. అలాగే రవిని తీసుకుంటే తండ్రిగా ఆయన మోక్షరా 1 మీద స్వక్షేత్రంలో 75% బలం ఉన్నాడు తండ్రిగా ఆయన తీసుకుంటే. కానీ మనం 9వ స్థానాధిపతినే తీసుకుంటాం కాబట్టి ఆయన వ్యయస్థానంలో ఉన్నాడు ఈ జాతకుడికి అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇంకా క్లియర్ అయిపోయింది. 12వ స్థానము అన్ని స్థానాల గురించి క్లియర్ అయిపోయింది కదా. వీళ్ళు ఏదో ప్రశ్న అడిగారు. ఇప్పుడు ఇతనికి ఈ జాతకుడికి ఏ రాశిలో నుండి అమ్మాయి వస్తుంది అది ఒకటి మనం తెలుసుకున్నాం. ఏంది జన్మరాశి? ఇది ఒకటి జన్మరాశి ఒకటి. ఏం రాశి? తుల. తుల నుండి 5వ రాశి. 1 2 3 4 5వ రాశి. కుంభరాశి నుండి అమ్మాయి రావచ్చు. 6 7 6 7 మేషరాశి నుండి అమ్మాయి రావచ్చు. 8 9 మిథున రాశి నుండి అమ్మాయి రావచ్చు. అంటే ఈ 3 రాశుల్లో నుండి వధువు అనేది వస్తుంది పెద్దలు కుదిరించిన వివాహం అయితే. అలా కాదు, లగ్నం నుండి కూడా 1 2 3 4 5వ స్థానం మీనరాశిలో నుండి అమ్మాయి రావచ్చు.
ఏడో రాశిలో వృషభ రాశిలో నుండి అమ్మాయి రావచ్చు. తొమ్మిదోది కర్కాటక రాశిలో నుండి అమ్మాయి రావచ్చు లగ్నం నుండి. ఇంతే, ఈ రాశుల్లో నుండినే వధువు అనేది వస్తుంది ఆ దిక్కుల నుండి. అది తెలుసుకుంటే సరిపోతుంది. వాళ్ళ నక్షత్రాలు తెలుసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఏ రాశి వాళ్ళ దూరం కూడా ఉంటుంది. అమ్మాయి కూడా దూరం అంతే దూరం ఆ దిక్కులు. ఇప్పుడు వీళ్ళకు దక్షిణ దిక్కు ఆగ్నేయ దిక్కు అనుకోండి, వాళ్ళకి ఏ దిక్కు వస్తుంది? దక్షిణ ఆగ్నేయం అంటే వాళ్ళకు వాయువు దిక్కు, ఇట్లా పరమటి దిక్కు, లేదంటే ఇట్లా ఉత్తర దిక్కు అనేది వధువుకుంటుంది. వధువుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ సంబంధం అనేది మ్యాచ్ అవుతుంది, అదే సంబంధం సెట్ అవుతుంది. అది దగ్గర బంధువులతోనే, పెద్ద దూరం కూడా ఏం లేదు. అదే దగ్గర బంధువులు ఎవరో వస్తున్నారు, ఇంకొక సంవత్సరం తర్వాత ఆటోమేటిక్గా ఇలా కనెక్ట్ అవుతారు, అదే వివాహం అనేది జరుగుతుంది ఈ రాశుల్లో నుంటినే. ఓకే, అయితే ఏ రాశుల్లో చేసుకుంటే బాగుంటుంది, ఇది ఒక ప్రశ్న ఉంది కదా. స్త్రీ రాశిలో నుండి ఏం రాశులు స్త్రీ రాశి, ఏందొచ్చి పురుష రాశి, ఇది తుల వచ్చి పురుష రాశి, ఇది స్త్రీ రాశి, ఇది పురుష రాశి, ఇది స్త్రీ రాశి, ఇది పురుష రాశి, ఇది స్త్రీ రాశి. అంటే మీన రాశిలో నుండి చేసుకోవచ్చు, అలాగే వృషభ రాశిలో నుండి చేసుకోవచ్చు, కర్కాటక రాశిలో నుండి చేసుకోవచ్చు అమ్మాయిని. ఎందుకంటే దేవగుణం కొంచెం స్త్రీ నడవడిక అనేది ఉంటుంది అనమాట. ఆ నడవడికల్లో ఉంటాయి. ఆ నడవడిక లోపం లేకున్నాలంటే స్త్రీ రాశుల్లో నుండి వచ్చే అమ్మాయిని వివాహం చేసుకోవడం వల్ల వివాహం బాగుంటుందని మనం తెలుసుకోవచ్చు. ఈయనకు లగ్నం నుండి కూడా ఉండేది స్త్రీ రాశిలోనే శుక్రుడు ఉండేది కూడా. కాబట్టి వచ్చే అమ్మాయి కూడా అదే విధంగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అది క్లియర్. ఇంకా అర్థమైందా? ఇది క్లియర్గా మీకు అనేది మీ జాతకం అనేది ఇక్కడ చెప్పేశాము. మీకు వీడియో పెడతాను, మీరు చూసుకోండి. ఓకేనా? ఇంకా ఇట్లాంటిది ఎవరికైనా ఒకవేళ కావాలి అనుకుంటే మాకు రావడం కుదరదండి, మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాము, మీరు రాసి దాని యొక్క ఫలితాలు మాకు చెప్పండి, ఎప్పుడెప్పుడు ఏమైనా జరుగుతుందో. రెండు ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తాం. ఒకటి వివాహము, రెండు జాబ్, లేదా ఎప్పుడు టర్నింగ్, ఆ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు ఉంది మీరు అడిగిన దానికి రెండు ప్రశ్నలకే సమాధానం చెప్తాం. మిగతాటివన్నీ ఎలా ఉన్నాయని మాత్రం చెప్తాను, ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయని చెప్తాం అంతే. కానీ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్తాం. 2000 రూపాయలు మాత్రం ఫీజు తీసుకుంటాం. ఒక వీడియో మీకు క్లియర్గా చేసి మీకు యూట్యూబ్లో పెడతాం అనమాట. మీ పేర్లు అటు ఏమి చెప్పము, ఊరి పేరు చెప్తాం, డేట్ ఆఫ్ బర్త్ చెప్తాం అంతే. మీరే చూసుకోవాలి, మీకు చెప్తాం చూసి పెట్టిన తర్వాత చూసుకోండి, అంతవరకే. ఓకేనా? నా నెంబర్ 9704458429. నా పేరు banala reddeppa achari. మనం ఉండేది చిత్తూరు జిల్లా పీలేరు మండలం, పీలేరు. ఓకేనా? ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వారు నేర్చుకోవచ్చు. 5000 మాత్రమే 3 రోజులు క్లాస్కు తీసుకుంటాం. 2 డేస్లో జ్యోతిష్యం అనేది నేర్పిస్తాం, 1 డేలో వాస్తు అనేది నేర్పిస్తాం. వాస్తు దేనికంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అంటే ఇవన్నీ నేర్పించాలంటే కొద్దిపాటి జ్ఞానం, అంటే కొద్దిపాటి రాశికొండలు వేయడం కానీ, నక్షత్ర పాదాలు కానీ తెలియడం కానీ, లగ్నం వేయడం కానీ వచ్చిన వారికి కొంచెం ఈజీ అయిపోతుంది. రాని వాళ్ళకే బాగా కొంచెం అంటే తెలుగు రాయడము, చదవడము, రాయడము రావాలి. అలాగే మ్యాథ్స్ కూడా కొద్దిగా రావాలి. ఎందుకంటే వాస్తు చాలా మ్యాథ్స్లోనే ఉంటుంది కాబట్టి అది కూడా కొద్దిగా రావాలి. అవి రెండు వస్తే ఈజీగా నేర్చుకోవచ్చు, మనం నేర్పిస్తాం. అలాగే బుక్స్ కూడా మనమే ఇస్తాం, గురువుగారి దగ్గర నుండి అడిగి తీయిస్తాం. ఒక బుక్ వాల్యూ వచ్చేసింది 500 రూపాయలు ఉంటుంది. 6 బుక్స్ ఉంటాయి, మీకు 3 బుక్స్ సరిపోతాయి. మళ్ళా కావాలంటే మీరు దాన్ని బట్టి రిపేర్ చేసేటప్పుడు మీకు ఇంకా కావాలంటే గురుగారి ఇంటి దగ్గర తెప్పిస్తాము. అదేవిధంగా మీరు శతాబ్ది పంచాంగం ఒకటి, 2 నోట్స్ బుక్కులు మీరు తెచ్చుకోవాల్సినట్టు, ఒక స్కేలు, రబ్బరు, ఒక పెన్సిలు, ఒక red ink, black ink, blue ink అలా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే మీకు రాసుకోవడానికి బాగుంటుంది. అలాగే బోర్డు ఇస్తాం. ఇదే విధంగా మీరు కూడా మేము చెప్తూ ఉంటాం, రాయాలి. మీరు రాసేంత వరకు మేము చెప్తూ ఉంటాం. అవుట్లైన్ ఇచ్చేస్తాం కదా, ఇప్పుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం అని అవుట్లైన్ ఇచ్చినాం. అవుట్లైన్లో ఇన్సైడ్ మనం చెప్తూ ఉంటాం, లగ్నం ఇక్కడ అయ్యండి, ఇలా అయ్యండి, ఇలా అయ్యండి అని. ఒక రోజులో మీకు అవన్నీ అర్థమవుతాయి అన్నమాట. అర్థమైన తర్వాత ఫలితాలు అనేటివి ఏ విధంగా చూడాలా అనేసి లగ్నం వేసిన తర్వాత గ్రహాల ఫలితాలు, గ్రహాలు ఉండే నక్షత్ర ఫలితాలు అనేటివి చెప్పబడతాయి. ఆ తర్వాత నవాంశం అనేది వేస్తాం. నవాంశంలో కూడా ఏ విధంగా ఇప్పుడు నక్షత్ర పాదాలు యుగంలో ఉన్నాయి, నవాంశంలో ఎక్కడ పోతాయి అనేది అది కూడా క్లియర్గా మనం వివరిస్తాం. అది కూడా మీకు అర్థమవుతుంది. నేర్చుకోవాలా అనుకున్న వారు నేర్చుకోండి. అలాగే మీ జాతకం మీరే చూసుకోండి, మీ పిల్లలది మీరే చూసుకోండి, మీ భార్యది, అలాగే వాస్తు కానీ ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీరు నేర్చుకొని మీరు చూసుకోండి. 5000తో ఏమైపోదు. ఒక స్వామిని పిలిచినారంటే ఇప్పుడు మినిమం 10,000 15,000 అడుగుతూ ఉంటారు ఒక్కొక్క తావులో యూట్యూబర్స్ అంతా. కాబట్టి ఎందుకు అంత రిస్క్? ఒక 3 డేస్ మీద కాదనుకొని ఓపికగా నేర్చుకున్నారనుకో, మీరు ఇంకో 4-5 మందికి నేర్పించుకోవచ్చు. మీ ఇంట్లో ఇంటికి ఒకరు, 10 మందికి ఒకరు నేర్చుకోండి. నేర్చుకొని చూసుకోండి. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళడం, ఎవరెవరిది వాళ్ళే చేసుకోండి. అంత టైం లేదు ఎవరికి. మనం చెప్తామే కానీ అక్కడికి ఇప్పుడు ఎక్కడో ఉంటారు, మీరు ఏదో జిల్లాలో ఉంటారు, అక్కడికి వచ్చి నన్ను చూడమంటే నేను 10,000 ఛార్జ్ చేయొచ్చు, 20,000 ఛార్జ్ చేయొచ్చు. ఎందుకు అంత రిస్క్? మీరే వచ్చి నేర్చుకున్నారనుకో, మీకు డౌట్ క్లియర్ అవుతుందిగా, ఎలా నేర్చుకోవాలో ఏమి మనం నేర్పిస్తాంగా. నేర్చుకున్న దాన్ని మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఫోన్లో కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి నేను చెప్తూ ఉంటాం. మీకు ఏదైనా చిన్న చిన్న డౌట్లు వస్తే సింపుల్ ఇలా నేర్చుకోవచ్చు. నా పేరు banala reddeppa achari. నమస్కారం, ఉంటాను.